Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో అల్పాహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్ కు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో కోసం అంతే, ఫోటో కోసం.
మీకు పెట్టాలి, మీకు పెట్టాలి.
నాకు ఫోటో కోసం.
మీకు అందరూ పట్టుకోండి మీరు కూడా.
Thank you అన్న, thank you so much.
Sir sir
Lions Club ఆధ్వర్యంలో స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు కూడా గత గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా
మరి ఈడ పెట్టకపోతే అన్న పెడతలేరు.
ప్రతిరోజు కూడా పేదవారికి సహాయం చేయాలి, ఇక్కడున్న ఇక ఇక్కడున్న వారికి అల్పాహార కార్యక్రమం జరపాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రతిరోజు కూడా వారి ఎన్ని పర్సనల్ వర్క్స్ ఉన్నా కానీ అన్ని పక్కన పెట్టి మీకోసం ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఇంత మంచి సేవా కార్యక్రమంలో వీళ్ళందరూ పాల్గొన్నందుకు ముఖ్యంగా రీసెంట్గా మా మల్లేశమన్న గారు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహకు అధ్యక్షంగా ఎన్నుకోవడం జరిగింది. అన్న బీఆర్ఎస్ పార్టీలో కూడా బీసీసీఎల్ ప్రెసిడెంట్, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. పార్టీ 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 బలోపేతంగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వారిని ఇప్పుడు కొత్తగా నూతనంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అంతకుముందు మా శ్రీనన్న లయన్స్ క్లబ్ చరిత్రలోనే రికార్డు స్థాయిలో ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే మా చారి అన్న ఏ కార్యక్రమం చేసినా ఒక క్రమ పద్ధతిలో, ఒక డిసిప్లిన్లో చేయడంలో చారి అన్న ఎప్పుడు కూడా ముందుంటారు. ఇలాంటి మంచి ఆ, ఏది సభ్యులున్న లయన్స్ క్లబ్ నిజంగా ఎన్నో సేవా కార్యక్రమంలో ముందుంటుంది. మా తొందర సత్యన్న కావచ్చు, సంజయ్ అన్న సంజయ్ అన్న భారత్ గ్యాస్ ఏజెన్సీ యజమాని, స్థానిక భారత్ గ్యాస్ స్థానిక సంస్థ యజమాని. సో వీళ్ళందరి ఆధ్వర్యంలో నిజంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుపుతున్నందుకు మా ఎఫ్ఎఫ్ఈ తరఫున లయన్స్ క్లబ్ సభ్యులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇంత ఆప్యాయంగా నన్ను ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసేందుకు కూడా
మరి ఎన్సీ సంతోష్ గారి జన్మదిన వేడుకలు జరుగుతా ఉన్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ Lions Club of Gajwel Sneha president Lion Mallesham Goud గారు, సెక్రటరీ అజయ్ సార్ గారు, ట్రెజరర్ మన దొంతుల సత్యనారాయణ గారు, జెడ్సీ శ్రీనివాస్ గారు, మరి అలాగే విచ్చేసిన లయన్ మిత్రులు, అలాగే ఐబిఎఫ్ మరి మరి నీసంతోష్ గారి మిత్రులు, అలాగే మా Lions Club of Gajwel Sneha director Sanjay Gupta గారు, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో ఎన్సీ సంతోష్ గారు పాల్గొనడం చాలా సంతోషం. మరి ఇంతమంది అందరికీ అభాగ్యులకు అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి మరి ఇలాగే మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వారు ఈ కార్యక్రమానికి పదివేల రూపాయలు కూడా ప్రకటించారు గతంలోనే. ఈ సందర్భంగా వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్యాలతో మరి ఆ భగవంతుడు కాపాడాలని, ఎల్లవేళ కాపాడాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.